ఈ పాప అయితే దేవుడిని మొక్కుతుంది. మొక్కుదేడి ఒకసారి దేవుడిని మొక్కు. బిస్కెట్లు తినమంటే నంబర్ వన్ కూడు తినమన్నా మారిగా. ఇద్దరు ముగ్గురు పిల్లకాయలు వాళ్ళు ఎట్లుంటారో తెలియదు కానీ ఒక బిడతోనే మనకి తలగా తిరిగిపోతుంది. పిలుస్తానే కదా నాన్న. చూడు ఇప్పుడు ఆ ఉద్దు పాలంతా కింద పోయినాయి చూడు. Hey guys, welcome back to my new vlog. So friends అందరికీ గుడ్ మార్నింగ్. సో ప్రజెంట్ అయితే మన ఏరియాలో చలి అయితే విపరీతంగా ఉన్నది. ఇప్పుడు డిసెంబర్ పెట్టినప్పటి నుంచి చలి భయంకరంగా ఉందన్నమాట. అసలు భయంకరంగా చలి, బయట రాలేకపోతున్నాం. ఇదిగోండి సూర్యుడు కూడా అందంగా బయట వస్తున్నాడు అనమాట. జస్ట్ ఇప్పుడే అక్కడ చలి కాంచుకొని అయితే వచ్చినాం. పాలు కాంచి పాలు పాలు పిండేసి చలి కాంచుకొని అయితే వచ్చినారు మన వాళ్ళు అయితే. మన చరణ్ కూడా స్నానం చేసుకొని ఇంకా స్కూల్కి బయలుదేరుతున్నాడు. పాప కూడా ఎక్కడే ఉందన్నమాట ప్రజెంట్. మళ్ళీ మొన్న తొడుకోచేసాను. దో ఖర్చుద్దా చీమి చూడు కారుతాను చూడండి. తగ్గల చూడు తగ్గల. ఇప్పుడు నాలుగైదు రోజుల నుంచి వారం నుంచి మందులు పోస్తున్నాను, తగ్గల. నాకు కూడా లైట్గా అట్లే ఉంది, కొద్దిగా జలుబు అయితే తగ్గింది. దగ్గు లైట్గా ఉంది, దగ్గు లైట్గా ఉందన్నమాట. ప్రజెంట్ మంచు అయితే ఎక్కువగా పడలేదు కానీ కానీ చలి ఎక్కువగా ఉందన్నమాట. ఇదిగోండి లైట్గా ఉంది మంచు అయితే. ఇప్పుడు సూర్యుడు వస్తున్నాడు, ఎంత అందంగా ఉన్నాడు సూర్యుడు అయితే. సన్ సెట్ అవుతుంది అనమాట. ఇక్కడ చిన్న గుట్టలాగా, అంటే చేను అది చిన్న గుట్ట, ఇది వచ్చి మాడి తోటలో అండ్ ఇటు గుట్ట అనుకొని మాడి తోట ఉందన్నమాట. ఆ మధ్యలో ఉంటే సూర్యుడు అట్లే పైకి వస్తాడనమాట మార్నింగ్ మార్నింగ్. అండ్ అలాగే నేరుగా మన ఇంట్లోకి అయితే ఇలా కొడతాడనమాట, వెలుతురు కొడతాను చూడండి. ప్రజెంట్ మన ఇంట్లో అయితే చూడండి ఎదురుగా వెలుతురు కొడతాడనమాట. అదేలాగా నేరుగా మన ఇంకా బాగా సూర్యుడు కానీ వస్తే నేరుగా దేవుడి రూమ్కి దేవుడి రూమ్కి కొడతాడనమాట. ఇక్కడైతే రేకులు వేసేద్దాం మనం, అది కానీ వేస్తే మనకి సూర్యకిరణాలు అనేది పడదు. చూద్దాం, ప్లానింగ్ అనుకోవడం ఫ్యూచర్లో వేద్దామని. ఇప్పుడే బాగుంది ఎండ అయితే ఫ్రీగా ఇంటి మీద పడుతుంది, దేవుడి రూమ్లో పడుతుంది అనమాట. బాగుంటుంది ఈ లొకేషన్ అయితే మనకి ఇంటికి నేరుగా అయితే. మళ్ళీ చరణ్ అయితే టైం అయిపోయింది. సో ఇంకా ఎక్కువ అయితే వాళ్ళని వదిలేసి అయితే రావాలా. ఆల్రెడీ బ్యాగ్ వేసుకుని వాడు పోతున్నాడు చూడండి. ఏడన్నాడు అబ్బా? ఇంటికాడా? యా ఇంటికాడా? యా ఇంటికాడా? యా ఇంటికాడ ఉన్నాడు? అవ్వాలి ఇంటికాడా? మమ్మీయా? మమ్మీ కొన్నా?
తులసి ఉడికి నీళ్ళతో నీళ్ళు పోసి వారం పైన అవుతుంది. అయ్యా బిస్కెట్లు తినమంటే నెంబర్ వన్, కూడి తినమన్నా మారిగా తింటుంది కదా. కర్రం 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 తింటుంది బిస్కెట్లు మాత్రం. సోప్ వేద్దు నువ్వు, సోప్ వేద్దా? నువ్వు సోప్ వేద్దు. నువ్వు సోప్ వేద్దు. నాటకాలు. ఏ గమ్మరా అయ్యా చీవుడు వచ్చేసిరా. ఏయ్ చీ పగలుతుంది పగలుతుంది చీవుడు అంతా కూర్చేస్తా. గుమ్మడియా గుమ్మడి పడిపోతావా? అక్కడ అవ్వాలి చూడు, అవ్వాలి చూడు.
Apa? Apa pun Itu dekat.
యాడికే
Itu
సూదికా?
Eh.
ఎవరు? అవ్వా బో చేస్తుంది అవ్వా. దదే ఆ పండు ఎట్టనయ్యా? ఈయన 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 అయ్యా ఎట్టడా చూడు.
I.
పళ్ళు తోముతావా?
Hmm.
పళ్ళు తోముతావా?
Hmm.
పళ్ళు తోముతావా? ఎడ తోముతావా పండ్లు? అయ్యా గుమ్మని ఉండదామని లేదు, పిలుస్తానే కదా నాన్న. చూడు ఇప్పుడు ఆ ఉదిపాపాలంతా కింద పోయినాయి చూడు చూడు. పోయి అవన్నీ పోయి ఆ డబ్బాలు ఎత్తేది డబ్బాలు ఎత్తేది ఇసిరారు పారేసేది. కాసేపు గుమ్మని ఉందామని లేదు, చూసే చూడు మళ్ళీ కోపం భలే వస్తుంది ఇప్పుడే. అయ్యో కళ్ళు ఆర్పాక.
కోపాలు కోపాలు మాత్రం భలే వస్తాయి. వేస్తా అట్నే. చూడు మొత్తం కింద పోయింది. ప్రజెంట్ మన ఆవుకి ఇప్పుడు ఆడ అక్కడ కడేసినాం, ఎండ వచ్చేసింది అనమాట. సో ఇంకా కొద్దిగా నీళ్ళు తాగిందంటే నీళ్ళు తాగిపించేసి ఇదో అక్కడ నీడుంది చెట్టు కింద, ఆడైతే కడేద్దాం. ఈ పాప ఇప్పుడే నిద్రపోయింది అనమాట. ఇదిగోండి మధ్యాహ్నం ఇప్పుడు టైం అయితే దగ్గర దగ్గర రెండేమో అయిపోతుంది. పదకొండు గంటల నుంచి నిద్రపెద్దాం నిద్రపెద్దాం అనేసి అనుకుంటున్నాను, నిద్రపోలేదన్నమాట ఈరోజు అయితే. నిన్నైతే తొందరగా నిద్రపోసింది, ఈరోజు నిద్రపోవాలా. ఇంకా పాప ఊరికే ఉండదు కదా ఇంట్లో ఉంటే, అది లాగను ఇది లాను అక్కడ అట్లా ఇక్కడ అట్లా సరిపోతుంది. ఎట్టెట్నో చేసి నిద్రపిస్తే కూడా నిద్రపోలే ఈరోజు. మొత్తానికైతే ఇప్పుడు టైం రెండు అవుతుంది మధ్యాహ్నం. ఇప్పుడు నిద్రపోయింది. ఎట్నో ఒకటే నిద్రపిచ్చేసాను. ఏదేదో కథలు కహానీలు అన్నీ చెప్పేసి అయితే ఇప్పుడే నిద్రపిచ్చేసిన. నాకు భయంకరంగా ఆకలిగా ఉన్నది, అన్నం తినాలి ఇంకా ప్రస్తుతానికి పోయేసి అయితే. సో ప్రజెంట్ అయితే ఇదిగోండి నిద్రపిచ్చేసిన. భయంకరంగా తల నొప్పి వచ్చేస్తుంది పాపం. ఇద్దరు ముగ్గురు పిల్లకాయలు ఉండేవాళ్ళు అయితే ఇద్దరు ముగ్గురు పిల్లకాయలు ఉండేవాళ్ళు ఎట్లుంటారో తెలియదు కానీ ఒక బిడతోనే మనకి తలకాయ తిరిగిపోతుంది. కాసేపు మా అమ్మ ఇంకా ఆవు కాడికి పోవాలన్నప్పుడు మా అమ్మని కాసేపు పట్టుకొని పీకలాడింది, నేను వస్తాను నేను వస్తాను ఓ అని ఏడుపులు. ఆ దట్టును మళ్ళీ పంపించేసినాను. ఆ అక్కడ నుంచి మళ్ళీ నిద్రపిస్తామంటే నిద్రపోవాల. జస్ట్ ఇప్పుడు ఒక పది నిమిషాలు అయింది అంతే, ఒక పది ఐదు నిమిషాలు అయింది అంతే నిద్రపిచ్చేసాను అనమాట. ఏదో ఒక కథలో కహాని చెప్పేసి నిద్రపిచ్చేసాను. ఇటు ఇదిగోండి పప్పు ఆకు అండ్ ఇది వచ్చి రైస్, చిన్నదే జస్ట్ ఇంకా నేను అమ్మే కదా అంటాము, అందుకోసం చిన్న గుణమే పెడుతుంది అనమాట. సరిపోతుంది అది మాకు రెండు పూటకు సరిపోతుంది. మామూలుగా అయితే నాకు ఆకు పప్పు కూర అంటే చాలా ఇష్టం. మామూలుగా పప్పు కూర, మామూలు పప్పు కూర అండ్ ఆకు పప్పు కూర, ఈ రెండు అంటే నాకు భలే ఇష్టం అంటారు. మామూలు పప్పు కూర కంటే ఆకు పప్పు కూర అయితే భలే ఇష్టం నాకు. బాగా ఫుల్గా పోసుకొని కూర బాగా పిసుకొని తింటాను, భయంకర టేస్ట్ ఉంటుంది అనమాట. అందుకోసం కొంచెం ఎక్కువ పోసుకుంటాను కూర అయితే. నాకైతే ఇది భలే ఇష్టం పప్పు ఆకుకూర. అలాగే మనకి హెల్త్ కూడా మంచిదన్నమాట, పప్పు ఆకుకూర తింటే హెల్త్కి మంచిదన్నమాట. సో ప్రజెంట్ పాప ఇప్పుడే నిద్ర లేచిందనమాట. ఇప్పుడు టైం అయితే దగ్గర దగ్గర నాలుగు అవబోతుంది. సరిగా అన్నమే తినేది లేదు అసలు. ఈరోజు రాత్రికి వచ్చి పురుగుల మందు పోయాల కడుపులో.
కిచెన్లోకి అయితే వచ్చాను. సో పాపకు ఒక బిస్కెట్ అయితే తెచ్చేసాను. మామూలుగా అయితే అన్నంలో కూర పోసుకొని తినేదే లేదు అసలు, కారం తగిలితే చాలు వద్దనేస్తుంది అన్నం అయితే. సో ఈరోజు ఫస్ట్ టైం కొత్తగా ట్రై చేద్దాం పాపకైతే. మామూలుగా చాలా మందికి పాలల్లో అన్నం ఉడకబెట్టి ఇస్తూ ఉంటారు అనమాట. అంతే ఎక్కువ నార్త్ సైడ్ వాళ్ళు వాడుతుంటారు అదిలాగా. మన తెలుగు వాళ్ళు ఎక్కువ మంది వాడతారు వాడడం మనకైతే తెలియదు, నార్త్ సైడ్ వాళ్ళు ఎక్కువ వాడతారు అదిలాగైతే. సో సో ప్రజెంట్ ఇది వచ్చి మనకి అంగన్వాడీలో ఇస్తారు కదా పాల ప్యాకెట్ అదనమాట. సో దీన్ని ఎక్కువ అయితే వాడేది లేదు పాపకైతే. మనం ఆవు పాలు అయితే ఇస్తుంటాం పాపకి, మార్నింగ్ తెల్లారితో పా ఆవు పాలు అయితే ఇస్తాం అనమాట పాపకైతే. సో దీని కొద్దిగా అయితే ఇంకా అన్నానికి అయితే వాడదాం, చూద్దాం ఒకసారి. సో ఫైనలీ పాలు అయితే కాంగిపోయింది. పోసుకునేద్దాం మితంగా, కొద్దిగా అన్నం అనమాట. ఎందుకంటే తింటుందో తింటుందో తిన్నదో తెలియదు. సో కొద్దిగా అన్నం అనేసి ఎత్తుకున్నాం, అయితే వేసేద్దాం. కాసేపు నానాలి అది. తినేస్తావా? వెరీ గుడ్, షబాష్. ఉండు ఉండు కాలుతుంది. పాచి పువ్వా. సో ఈ మాదిరిగా కాసేపు బాగా మనం కలుపుకున్నానంటే బాగా నానుతుంది అనమాట అన్నం అనేది పాలల్లో. కిందంతా పోసుకుంటావు, కిందంతా పోసుకుంటావు డాడీ, నేను పెడతాను. పాప ఎందో చూడు, ఒకటే తల ఎత్తుకొని తినాలా, ఒకటే తినాలి ఎత్తుకొని. బాగుందా? సూపర్గా ఉందా? దో సూపర్గా ఉందని చెప్పు, చెప్పు సూపర్ అను, అది చెప్పు సూపర్ అని చెప్పు. చెయ్యి లైక్ చేయండి, ఈ చేత్తు లైక్ చేయండి. Very good. తినే తినే తినేయా. అన్నమే సరిగా తినేది లేదనమాట. అలాగా జీవన అలవాటు చేసింది చిన్నప్పటి నుంచి. చిన్నప్పుడు కొద్దిగా తినింది బాగానే, ఇప్పుడు ఒక కొద్ది రోజుల నుంచి సరిగా తినలేదు అన్నం. కూర అంటే అసలు లేచి పొడుస్తుంది, దూరంగా పొడుస్తుంది. కొత్త అన్నం అయినా తింటుంది, లేదా కొత్త ఇడ్లీ అయినా తింటుంది. అదే అంటే తిన్నా తిందు, మొత్తం మీద అన్నమే తిందు. అన్నం అంటేనే భయపడి పొడుస్తుంది. బాగుందా? తినే తినే.
బాగుందా? సూపర్. జస్ట్ ఇప్పుడే జీవనాలు కూడా ఫోన్ చేసినారు, బాబుకి జలుబు తగ్గలేదంట, మళ్ళీ హాస్పిటల్కి ఎత్తుకొని పోయి వచ్చినారంట. అండ్ ఇప్పుడు మళ్ళీ సాయంత్రం తెమ్మన్నారంట, గ్యాస్ పెట్టాలంట అని చెప్పినారు. అదేందో చిన్న బిడ్డకు పోయి ఏందో గ్యాస్ పెట్టేది అర్థం కాలేదు నాకైతే. మొత్తానికి క్లైమేట్ వల్లే చాలా ఇబ్బంది పడుతున్నారు అందరూ. నాకు కూడా నా వల్ల కూడా ఏం కాలేదు, ముక్కులు జిల్లుగా పోయినట్టుంది గాలి అయితే. ఫైనల్లీ చరణ్ కూడా వచ్చేసినాడు హాస్పిటల్ స్కూల్ నుంచి అయితే.
అంతేడా ఇంత
దా కూర్చొని తింటాను. ఎవరు వచ్చిందా?
గోపాల్ మామ ఎద్దరు కండి దాకా వదిలినాడు. మళ్ళీ ఎద్దరు కండి నుంచి నచ్చుడు వాళ్ళ డాడీ.
ఎవరు? యాడికి వచ్చినాడు గోపాల్ మామ?
వాడు స్కూల్ గేట్ ఉంది చూడు, ఆడికి వచ్చినాడు.
ఏమే తింటా అన్నమా? అన్నమా?
మళ్ళీ ఎంత
సో ప్రజెంట్ అయితే మన పూల చెట్లలో పూలు అయితే ఎక్కువ కాస్తున్నాయి, ఒకసారి చూడండి. ఇంకా జీవనం లేదు కాబట్టి అందువల్ల ఎక్కువ కాసి అయితే రాలిపోతున్నాయి. ఇదిగోండి
ఎంత
మొత్తం పూలు కాసిపోయినాయి అనమాట. ఇవి వచ్చి తెల్ల కాగడాలు ఏదో అంటారు, అదే ఇంతకుముందు కూడా చెప్పినాను, నాకు కూడా సరిగా ఐడియా లేదు. కాగడాలు అంటారు. మా అక్క మా అక్క వాళ్ళ నుంచి తెచ్చిపెట్టిన చెట్టు అనమాట ఇదైతే. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి పూలు అయితే, ఫ్రెష్గా ఉన్నాయి అనమాట పూలు అయితే. అలాగే రోజా
నీళ్ళు పట్టుకో.
అలాగే రోజా పూలు కూడా కాస్తున్నాయి. ఇదిగో ఇంతకుముందు కూడా చూసుంటారు మీరు. ఇప్పుడే కాస్తున్నాయి మొత్తగా, మొగ్గలు వస్తున్నాయి రెడ్ రోజాలు అయితే. అండ్ ఇది డబుల్ రోజ్ అనమాట. ఎంత ఫ్రెష్గా ఉంది రోజా పువ్వు చూడండి, ఫ్రెష్గా ఉన్నాయి. ఇక్కడ ఒక పువ్వు ఉంది, ఇది వచ్చి డబుల్, అదే ఇది సేమ్ అంతా ఒకటే డబుల్ రోజ్ అనమాట. పింక్ ఎల్లో వస్తుంది రెండు. సో ఇక్కడ ఒక పువ్వు ఉంది అండ్ అక్కడ ఒక పువ్వు ఉంది. ఇంకా ఈ పూలు అయితే కోసేద్దాం, వేస్ట్ అయిపోతాయి. కోసి ఎవరో పెట్టుకునే వాళ్ళకి ఇచ్చితే కూడా పెట్టుకుంటారు అనమాట. మొత్తానికి పాప అయితే దేవుడిని మొక్కుతుంది. మొక్కుదేడి ఒకసారి దేవుడిని మొక్కు. ఆరతి ఆరతి ఆడ పెట్టేసి జేజుకి మొక్కు, ఆడ పెట్టేసి జేజుకి మొక్కు. ఆడ పెట్టే, అది కూడా పెట్టేయి, అది కూడా పెట్టేయి. జేజుకి మొక్కు.
శబాస్. ఇదనమాట. పాప అయితే దేవుడికి అయితే మొక్కుతాను అనమాట. సో సింపుల్గా టైంపాస్ కామెడీగా అనమాట. సో అదనమాట. ఇప్పుడు టైం అయితే ఆరు ముక్కలు అవుతుంది సాయంత్రం అయితే. ఇంకా బయట అయితే చీకటి అయిపోయింది. ఇదిగోండి ఈ ఇది లైట్ వచ్చి గుడ్డుగా మండుతుంది చూడండి. ఇది నాలుగు రోజులు మండుతుంది, నాలుగు రోజులు మండేది లేదు. ఇంకా మన ఆవుకి ఇక్కడ చీకటిగా ఉన్నది మన ఆవుకైతే. ఇదిగోండి ఇదిగోండి కళ్ళు కనిపిస్తుంది కదా, చీకటిగా ఉన్నది. అటనేసి ఇక్కడ లైట్ తెచ్చేసాం అనమాట. ఇక్కడ ఇంటి బయట వచ్చి లైట్ తెచ్చేసాము. కొద్దిగా ఇట్లా వెలుతురు వస్తుంది, లైట్ ఇట్లా వెలుతురు కొడుతుంది అనమాట. ఈ లైట్ ఆఫ్ అయిపోయినప్పుడు ఆ లైట్ అనేది వేస్తాం అదనమాట. సో ఈరోజు వీడియో అయితే ఇదనమాట. సో వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోకండి. ఛానల్ ఇంకా కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.